ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తల్లికి వందనం పథకానికి సంబంధించి బిగ్ షాకింగ్ అప్డేట్ ఇచ్చింది ఈ పథకం క్రింద తల్లుల అకౌంట్లో ఈ నెల అంటే జూన్ పన్నెండున పదిహేను వేల రూపాయలు జమ చేయడం జరుగుతుంది ఈ తల్లుల అకౌంట్లో పదిహేను వేల రూపాయలు జమ అవ్వాలి అంటే ప్రతి తల్లి కూడా ఖచ్చితంగా రెండు పనులైతే చేయాలి ఆ రెండు పనులకు కూడా ఒక డెడ్ లైన్ పెట్టడం జరిగింది ఈ వీడియోలో మీకు ఆ రెండు పనులు ఏంటి ఆ డెడ్ లైన్ ఏంటి అనేటటువంటి విషయాల్ని మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మీరు గనక మొదటిసారి నా ఈ ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్లైకాన్ని ప్రెస్ చేస్తాం మర్చిపోవద్దు ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తల్లికి వందనం పథకంలో భాగంగా ఒకేసారి లంసంగా పదిహేను వేల రూపాయలు తల్లుల అకౌంట్ లో ఈ నెల పన్నెండున డిపాజిట్ చేయడం జరుగుతుంది ఈ అమౌంట్ తల్లి అక్క అకౌంట్ లో పడాలి అంటే ఖచ్చితంగా రెండు పనులు చేయాలి దానికి ఒక డెడ్ లైన్ పెట్టడం జరిగింది దానికన్నా ముందు ఒక విషయం మీకు క్లారిఫై ఇస్తాను దాంట్లో ముఖ్యమైనటువంటి పాయింట్ ఏంటంటే ఒక గుడ్ న్యూస్ ఏంటంటే ఒక ఇంట్లో ఒకళ్ళు కన్నా ఎక్కువ మంది ఉన్నా కూడా ఈ తల్లికి వందనం పథకం క్రింద ప్రతి విద్యార్థికి పదిహేను వేల రూపాయలు చొప్పున తల్లి యొక్క అకౌంట్లో జమ చేయటం జరుగుతుంది దీన్ని చిన్న ఎగ్జాంపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా ఒక మదర్కి ఇద్దరు పిల్లలు ఉన్నారు ఒక పాప వచ్చేసి నైన్త్ క్లాస్ చదువుతుంది ఒక బాబు వచ్చేసి టెన్త్ క్లాస్ చదువుతున్నాడు ఇద్దరికి కూడా చెరో పదిహేను వేల రూపాయలు అంటే తల్లి అకౌంట్లో పన్నెండవ తారీఖు ముప్పై వేల రూపాయలు జమ చేయటం జరుగుతుంది సో ఇది విషయం అంటే ఏంటంటే ఒక ఇంట్లో ఇద్దరున్నా ముగ్గురున్న నలుగురున్న ఎంతమంది ఉన్నా ప్రతి విద్యార్థికి కూడా పదిహేను వేల రూపాయలు చొప్పున తల్లుల అకౌంట్లో జమ చేస్తారు ఇక్కడ ఏంటంటే విద్యార్థి క్లాస్ వన్ నుంచి క్లాస్ ట్వెల్వ్ చదువుతున్నప్పటికీ కూడా అంటే ఫస్ట్ ఒకటో తారీఖు ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతున్నప్పటికీ కూడా ఈ పథకం క్రింద లబ్ధి పొందొచ్చు ఇది రెండు ఇంపార్టెంట్ పాయింట్స్ ఇక ప్రభుత్వం విధించినటువంటి రెండు కాషన్స్ ఏంటి ఆ రెండు పనులు ఏం చేయాలి దానికి డెడ్ లైన్ గురించి మీకు ఇక్కడ చెప్తాను డెడ్ లైన్ వచ్చేసి మనకు జూన్ ఐదు సాయంత్రం కల్లా రెండు పనులు చేయాలి ఈ రెండు పనులు చేయకపోతే అయితే ఖచ్చితంగా ఈ సంవత్సరానికి మనకి అంటే తల్లి యొక్క అకౌంట్ లో పదిహేను వేల రూపాయలు జమ కావు దాంట్లో ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే మీ యొక్క ఆధార్ తో బ్యాంక్ లింక్ చేయాలి మీ యొక్క ఆధార్ నెంబర్తో తో బ్యాంక్ అకౌంట్ ని లింక్ చేయాలి ఇది చేయాలి అంటే ప్రతి తల్లి కూడా మీ బ్యాంక్ కి ఉంటుంది ఆ బ్యాంక్ లో ఒక ఫామ్ ఉంటుంది ఆ ఫామ్ ని ఫిల్ చేయాలి ఫిల్ చేసిన తర్వాత మీరు క్యూలో నుంచి క్యూలో నిచ్చిన తర్వాత అక్కడ బ్యాంక్ లో ఉన్నటువంటి క్లర్క్ ఆ ఫామ్ ప్రకారం కంప్యూటరైజ్ చేయడం జరుగుతుంది అప్పుడు మీ మొబైల్ కి ఒక మెసేజ్ వస్తుంది మీరు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మీ మొబైల్ ని తీసుకుని వెళ్ళండి మీ మొబైల్ కి ఒక మెసేజ్ వస్తుంది సక్సెస్ఫుల్ అనేది ఎప్పుడైతే ఈ సక్సెస్ఫుల్ అనే మెసేజ్ ఇద్దో అప్పుడు మీ యొక్క ఆధార్ మీ యొక్క బ్యాంక్ అకౌంట్ లింక్ అయింది అని అర్థం ఇది ఖచ్చితంగా జరగాలి ఇక రెండో పాయింట్ ఏంటంటే ఎన్పిసిఐ యొక్క అకౌంట్ తో మీ యొక్క బ్యాంక్ అకౌంట్ లింక్ అవ్వాలి ఈ ఎన్పిసిఐ అంటే ఏంటి నేషనల్ పేమెంట్స్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా సో ఇది ఒక నేషనల్ గేట్ వే దీని యొక్క లింక్ తో మీ యొక్క బ్యాంక్ అకౌంట్ లింక్ అవ్వాలి ఇది ఎక్కడ చేస్తారు ఇది ఖచ్చితంగా మూడు మూడు విధాలుగా మనం దీన్ని చేయించుకోవచ్చు ఒకటేంటి ఫస్ట్ పోస్ట్ పోస్ట్ ఆఫీసెస్ రెండోది బ్యాంక్స్ మూడోది సచివాలయాలు యాక్చువల్లీ నేషనల్ గవర్నమెంట్ లేక సెంట్రల్ గవర్నమెంట్స్ పోస్ట్ ఆఫీసులకి ఇది చేసేటటువంటి ఆధరైజ్డ్ పర్మిషన్ అయితే ఇచ్చింది బ్యాంకులు కూడా చేస్తాయి రీసెంట్గా సచివాలయాల్లో కూడా ఈ పని అనేది చేయడం జరుగుతుంది సో ఇవి రెండు కూడా చేయించుకోవాలి ఈ రెండు కూడా ఎప్పటికల్లా చేయించుకోవాలి జూన్ ఐదు అంటే ఈ నెల ఐదో తారీఖు సాయంత్రం కల్లా ఈ రెండు పనులు కూడా చేయించుకోవాలి ఈ రెండు పనులు కంప్లీట్ కాకపోతే ఈ సంవత్సరానికి మీకు పదిహేను వేల రూపాయలు మీ అకౌంట్లో జమ కావు సో ఇప్పటికీ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం జూన్ ఐదు కల్లా చేయించుకోవాలి ఫర్దర్ గా ప్రభుత్వం ఏదైనా డేట్ ఎక్స్టెండ్ చేసే అవకాశం అయితే ఉంది కానీ ఇప్పటి వరకు ఉన్నటువంటి సమాచారం ప్రకారం జూన్ ఐదు సాయంత్రం కల్లా చేయించుకోవాలి ఏం చేయాలి మీ ఫస్ట్ మీరు బ్యాంక్ వెళ్ళాలి బ్యాంక్తో మీ యొక్క ఆధార్తో బ్యాంక్ నెంబర్ని లింక్ చేసుకోవాలి బ్యాంక్ అకౌంట్తో లింక్ చేసుకోవాలి రెండోది మీరు ఎన్పిసిఎల్ లింక్ ని మీ యొక్క బ్యాంక్తో లింక్ చేసుకోవాలి ఈ రెండుటి కూడా మీరు బయటకు వెళ్ళి చేయించుకోవాల్సిందే అయితే చిన్న వెసులుబాటు ఏంటంటే దీంట్లో ఫస్ట్ ఉంది కదా మీ యొక్క మొబైల్ అంటే ఆధార్ తో బ్యాంక్ చేసేటటువంటి విధానం మీరు ఇంట్లో కూర్చొని కూడా చేసుకోవచ్చు మీ యొక్క బ్యాంక్ అకౌంట్ మీ యొక్క ఏ బ్యాంక్ లో అయితే మీకు అకౌంట్ ఉందో ఆ బ్యాంక్ యొక్క యాప్ కానీ లేక లేకపోతే మీకు ఇంటర్నెట్ ఆన్లైన్ బ్యాంకింగ్ కానీ ఈ అవకాశాలు ఈ ఫెసిలిటీస్ కానీ ఉన్నట్లయితే మొదటిది ఉన్న అంటే మొదటిది ఆప్షన్ ఏదైతే ఉందో అంటే మీ ఆధార్ నెంబర్ని ని తో లింక్ చేసేటటువంటి విషయం మీరు స్వయంగా చేసుకోవచ్చు కానీ రెండోది జరగాలంటే ఖచ్చితంగా మీరు పోస్ట్ ఆఫీసులకు కానీ లేకపోతే బ్యాంకులకు కానీ లేక సచివాలయాలకు కానీ వెళ్ళాల్సిందే ఇది వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి నచ్చకపోయినా లైక్ చేయండి ఈ వీడియో మీద లేక ఫర్దర్గా మీకు ఏమన్నటువంటి ఇన్ఫర్మేషన్ కావాలంటే దానికి సంబంధించినటువంటి కమెంట్ చేయండి ఖచ్చితంగా మీకు రెస్పాండ్ ఇవ్వడం జరుగుతుంది ఇది వీడియో థ్యాంక్ యూ